అందరికీ నమస్కారం. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందండి? ఈ 18, 19, 20 తేదీలలో జరిగేది ఇదేంటి? అసలు నిజం తెలుసుకుంటే నిజంగా మీరే ఆశ్చర్యపోతారండి. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ప్రతి దాంట్లో కూడా మాదే పై చేయిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఎక్కడ కూడా తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కాదు వారికి బాగా తెలుసు. వారి యొక్క అవసరాలని తీర్చుకోవడం కోసం నలుగురిలో వారికంటూ ఒక గొప్ప స్థాయిని ఏర్పరచుకోవడం కోసం వారు ఏ పనైనా కానీ చేసేస్తారనమాట. అంటే ఇక్కడ చెప్తున్నది రాంగుగా కాదు, చాలా పాజిటివ్గా మైండ్ సెట్ ఉన్నారనమాట. కొంచెం లొంగైనా కానీ వారి యొక్క పనులు అనేది చేయించుకుంటారనమాట. ఇక్కడ ఇక సామెత ఉంటుందండి, అవసరం ఉన్నప్పుడు గాడిద కాలైనా పట్టుకోవచ్చు అని చెప్పి ఆ టైప్ అనమాట. అయితే తులారాశి వారు ఏదైనా కానీ కష్టపడి సాధించుకుంటే దానికి విలువ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలిసిన వారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారి కుటుంబ విషయానికి వస్తే కుటుంబ వారి యొక్క వాళ్ళ లైఫ్ అంటే చాలా అదృష్టవంతులు. ఈ తులారాశి వారు వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా ఇష్టపడతారు. వారి యొక్క మంచి చెడు పూర్తిగా కూడా అందరూ శ్రద్ధ పెడతారు. కానీ తులారాశి వారు ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చూస్తే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరమే లేదండి. సంతానాన్ని అసలు వారికి నిలువెత్తు ప్రాణంగా చూసుకుంటారనమాట. అంటే అంత ప్రేమగా చూసుకుంటారు. సంతానం కోసం చాలా కేరింగ్గా ప్రతి ఒక్క పాయింట్, అంటే పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా వారికి ఏ ఫుడ్ పెట్టాలి, వాళ్ళని ఎలా చదివించాలి, వాళ్ళకి ఎన్ని గంటలు నిద్ర అవసరం, ఇలా డీప్గా వెళ్తుంటారు కదా, అలా డీప్గా వెళ్ళి వాళ్ళు పట్టించుకుంటారు అనమాట. వీరికి ఒక పేరు కూడా ఉంటుంది తులారాశి వారికి, అమ్మ పిల్లలు పిచ్చోళ్ళమ్మ వీరు అని చెప్పి అలా అంటుంటారనమాట. అంత గొప్పగా పిల్లల్ని కేరింగ్గా తీసుకుంటుంటారనమాట. గొప్ప తల్లి అవుతుంది తులారాశి వారు, గొప్ప తండ్రి అవుతాడు. ఇక వీరి యొక్క భవిష్యత్తు విషయానికి వస్తే వీరి భవిష్యత్తు అనేది చాలా అందంగా ఉండబోతుందండి. వీరు ఏవైతే కొన్ని భయాలు పెట్టుకున్నారో భవిష్యత్తు గురించి, అవన్నీ ఆ భయాలు అనేటివి ఏవి ఒక్కటి కూడా నిజం కావన్నమాట. ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగబోతుంది. ఇక వీరు కొంతకాలం శని ప్రభావంతో బాధింపబడ్డారు. కానీ ఇప్పటి నుంచి ఆ యొక్క శని ప్రభావం అనేది వీరి మీద అస్సలు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదంటే వీరు ముఖ్యంగా స్టడీకి సంబంధించి కొన్ని కొన్ని ఉద్యోగాలను అయితే పార్ట్ టైం జాబ్స్ అనేది చేస్తుంటారు. వాటికి సంబంధించి కానీ ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందన్నమాట. అంటే ఎవరైనా ట్యూషన్స్ చెప్పే వాళ్ళైనా కానీ, లేకపోతే ఇంకేదైనా ఇతర వృత్తుల్లో ఉన్నవారైనా కానీ వారికి 2 రెట్ల వేగంతో 2 రెట్ల అధిక అధిక ఆదాయం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి కుటుంబంతో చాలా అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ శ్రేయస్సు కోసం చాలా కష్టపడతారనమాట. బంధుమిత్రులలో మంచి పేరు తెచ్చుకుంటారు. బంధుమిత్రులలో చాలా అనుకువగా మలుచుకుంటూ ఉంటారనమాట. చాలా అనుకువగా చాలా పద్ధతిగా నడుచుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారి యొక్క బిజినెస్ లైఫ్ అనేది చాలా చాలా మంచిగా ఉండబోతుంది. అంటే వీరు ఇప్పుడు ఏ వృత్తి అయితే చేసుకుంటున్నారో ఆ వృత్తి పరంగా ఉద్యోగస్తులకు కానీ, ఇంకా ఏ ఇతర వృత్తిలో ఉన్న వారికైనా కానీ అనుకూలమైన మార్పులు అనేది, నష్టాలనేటివి ఇప్పటి వరకు చూశారు. కానీ ఇకపై అటువంటి నష్టాలనేటివి రాకుండా అనుకూలమైన మార్పులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక్కడ తులారాశి వారికి ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడిపోతుంటారు. ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది వీరికి. అంతేకాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్, కొంచెం తలనొప్పి రావడం, మాడంతా కూడా కొంచెం నొప్పిగా అనిపించడము, బాగా వేడి చేయటము, ఇలాంటివన్నీ కూడా అనారోగ్య సమస్యలతో కొంచెం ఇప్పటి వరకు ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఇకపై అయితే ఆ ఇబ్బందులు అనేవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా మంచి అనుకూలమైన యోగవంతమైతే కనిపిస్తుందన్నమాట. పరీక్షలు రాసే వాళ్ళైతే ఇప్పుడు 10th exams రాసే వాళ్ళు కానీ, ఇంటర్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కానీ, ఇంకా కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్న వారు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది వాతావరణం అంతా. అంటే వీరు కష్టపడి చదివిన దానికి, కష్టపడినందుకు వీరికి వచ్చిన ప్రశ్నలే ఎక్కువ ఎగ్జామ్ పేపర్లు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తులారాశి వారు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, వీరు ఏవైతే ఒక నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని కుటుంబంతో సంప్రదిస్తారు. అంటే వీరు ఓన్గా వీరొక్కరి డిసిషన్ మీద కుటుంబం అనేది ముందుకు వెళ్ళదని చెప్పుకోవచ్చు. అంటే నేను పలానా నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి లైఫ్ పార్ట్నర్తో సంప్రదించడం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళను సంప్రదించడం, ఇలా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు కుటుంబంతో కలిసి చర్చించుకొని ఆ నిర్ణయాలను అయితే అమలు చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంతవరకు కొన్ని గృహ సమస్యలు అంటే అత్తాకోడళ్ళ మధ్య గొడవలు రావటం, ఆడపడుచుల మధ్య గొడవ రావటం, ఇలాంటివన్నీ కూడా కొన్ని జరిగాయి. కానీ ఇప్పటి నుంచి వీరి మధ్య ఒక అన్యోన్యమైన సంబంధం అంటే ఒక ప్రేమపూరితమైన సంబంధం అనేది ఏర్పడుతుంది. ఆ గొడవలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే రోజులైతే వచ్చేసాయి అన్నమాట. వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువలైతే వరిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారిలో ఎవరైతే ఒంటరి వ్యక్తులు మగదిక్కు లేకుండా ఎవరైతే ఆడవారు ఉన్నారో ఒంటరి వ్యక్తులు, వీరికి కొత్త పరిచయాలు అనేటివి కాబోతున్నాయని, వచ్చే కొత్త పరిచయాలు కూడా వీరిని అర్థం చేసుకునే పరిచయాలే, మంచి పరిచయాలే అని చెప్పి గోచారం అయితే సూచిస్తుందన్నమాట. కాకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ రోజులను బట్టి ఎవరిని కూడా మనం నమ్మకూడదు గుడ్డిగా. కాబట్టి ఎవరినైనా కానీ మీకు పరిచయం అయినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీ స్వతహాగా నిర్ణయం తీసుకోండి. అది ఎంతవరకు రైటా ఎంతవరకు రాంగ్ అని చెప్పి. తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు లేదా ఒకరితో స్నేహబంధం పెంచుకునేటప్పుడు, ఒకరితో లావాదేవీలు చేసుకునేటప్పుడు, ఒకరితో పెట్టుబడులు చేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటారు. కుటుంబంతో కలిసి సంప్రదిస్తారు, స్నేహితులను సంప్రదించుకుంటారు. అలా లాస్ట్కి ఫైనల్గా ఒక నిర్ణయానికి వస్తారనమాట. ఏదో నిర్ణయం తీసేసుకుందామా, దాన్ని అమలు పరిచేద్దామా అని చెప్పి అనుకోరు. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయం అయితే తీసుకుంటారనమాట. ఇక తులారాశి వారికి కొంచెం కోపం ఎక్కువగానే చెప్పుకోవచ్చు. మీరు ఈ ఒక్క సామెతను గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఒక అతిగా కోపం వస్తుందో ఆ కోపమే తన శత్రువు అనే ఒక మాట అనుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు పిల్లల మీద కోపం వస్తే నిజంగా పిల్లల్ని చాలా చాలా కొట్టేస్తారనమాట. అంతేకాకుండా పెద్దవాళ్ళ మీద కోపం వస్తే మాటలు చాలా చిత్రహింసలు పెడతారు. అంత మితిమించిన కోపము, అది మీ తప్పు కాదు, మీ కోపం మీ యొక్క తప్పు అనమాట. అందుకే పెద్దల సామెత పెట్ట తన కోపమే తన శత్రువు అని చెప్పేసి. అలాగా కాస్త కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకోండి, ఆవేశాన్ని అయితే తగ్గించుకోండి, అదుపులో పెట్టుకోండి ఆవేశాన్ని. ఇక మీకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి అనమాట. ఇక కొత్త సంవత్సరం ఎప్పుడైతే ఉగాది సంవత్సరం కొత్త సంవత్సరంలోకి విశ్వసనామ సంవత్సరంలోకి మీరు అడుగుపెట్టిన తర్వాత మీకున్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే సూచనలు అయితే మనకు గోచారం అయితే సూచిస్తుంది అనమాట. అంతేకాకుండా కొన్ని రకాలైన శుభవార్తలు వినే యోగం కూడా మీకు కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు బంగారం కొనాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి తీసుకుంటారు. అంటే మీ దగ్గర ఉన్న సేవింగ్స్ని బట్టి కాస్త గోల్డ్ రేట్ ఇప్పుడు పెరుగుతుంది, ఇప్పుడే కొనుక్కోవాలి, ఇక ముందు ముందు కొంచెం పెరుగుద్దేమో, ఇప్పుడే కొను పెట్టుకుందాము అని చెప్పి ఇలా ఆలోచిస్తుంటారనమాట. కాబట్టి గోల్డ్కి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే కొనుక్కుందామని చెప్పి చిన్న మొత్తంలోనే కొన్ని వస్తువులు అయితే కొనుక్కుందామని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇది నిజంగా మీకు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీకున్న కొంచెం నలుగురికి వెళ్ళి మాట్లాడడం చాలా తెలివైన వారు, అలా మాటకారి తులారాశి వారు. ఎదుటి వారితో మాట్లాడితే ఏదైనా ఒక మాటని డేర్ అండ్ డాషింగ్గా మనసులో ఉన్నది అడిగేస్తుంటారు, చెప్పేస్తుంటారు. కానీ కొంచెం వీరికి వెళ్ళేంతసేపు మాట్లాడే ముందు కొంచెం బెరుకుతనాన్ని, కొంచెం భయాన్ని ఇలా చూపించుకుంటూ ఉంటారనమాట. కాస్తంత ఆ బెరుకుతనాన్ని, ఆ భయాన్ని తగ్గించుకుంటే మీకు ఇంకొన్ని ఎక్స్ట్రా లాభాలు అనేటివి ఉన్నాయి అని చెప్పి గోచారం అయితే సూచిస్తుందన్నమాట. ఇక ఎవరైతే తులారాశి వారు కొత్త వ్యాపారాలకు ప్రయత్నాలు చేస్తుంటారో, కొత్త వ్యాపారాలకు ప్రయత్నాలు చేసేవారు తప్పకుండా చేసుకోండి. మీకైతే ఖచ్చితంగా ఆ వ్యాపారాలు అనేవి సక్సెస్ అయ్యే యోగం అయితే కనిపిస్తుంది. ఎవరికైతే ఉద్యోగం గవర్నమెంట్ సంబంధించిన ట్రై చేస్తూ ఉంటారో వారు కూడా ట్రై చేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే యోగం కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం కూడా మంచిగా అనుకూలంగా ఉంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకా గ్రహ బాధలన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోయి ఆహా గ్రహ బాధలన్నీ గురించి కూడా మీకు విముక్తి కలుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఇప్పుడు ఏ పని చేసినా కూడా, అంటే ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరం వెళ్ళిపోయిన తర్వాత, ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు 100కు 100% అయితే కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక తులారాశి వారికి 3 రోజులు ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు 18, 19, 20 తారీఖులలో, 18వ తారీఖులలో తులారాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం వర్క్ టెన్షన్లో, ఫ్యామిలీ టెన్షన్లో కొంచెం బిజీగా ఉంటారు. మధ్యాహ్నం నుంచి కొంచెం రిలాక్స్ అవుతుంటారనమాట. ఇక ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ టైంకి తిని, టైంకి తిని పడుకోండి. ఇక స్త్రీ వల్ల మీకు కొంచెం బాధ కలుగుతుంది ఈరోజు. ఆ స్త్రీ ఎవరన్నదనమాట, అంటే మీ బంధువులో ఉన్న స్త్రీ అన్నమాట. మీకు చాలా దగ్గరైన స్త్రీ వల్లనే మీరు కొంచెం బాధపడతారు మానసికంగా. అది ఒక్కటి కూడా చూసుకోండి. ఇక కుటుంబ పరంగా అయితే చాలా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో, కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి మంచి మార్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, స్నేహిత రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక 19వ తారీఖు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కొంచెం బిజీ మోడ్లోనే ఉంటారనమాట. ఈ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో మీకు ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. ఈరోజు ఊరు ప్రయాణాలు అంటే వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. సంతాన పరంగా బాగుంటుంది. ఇక లవర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. 19వ తారీఖు కూడా చాలా హ్యాపీగా స్మూత్గా రోజు గడిచిపోతుంది అనమాట. ఇక 20వ తారీఖు వచ్చేసి ఈరోజు ఉదయం నుంచి కాస్త మధ్యాహ్నం వరకు రిలాక్స్ మూడ్లో ఉంటారు. మధ్యాహ్నం నుంచి వర్క్ టెన్షన్లోకి వెళ్ళిపోతారు. కొంచెం టెన్షన్ వల్ల తలనొప్పి, చికాకు, కోపం వస్తుంది. అదంతా కంట్రోల్ చేసుకోండి. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా హ్యాపీగా రోజు అయితే గడిచిపోతుంది అనమాట.
కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి, సినీ రంగ పరిశ్రమలు ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా అంతా సక్రమంగా ఉంటుందన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా స్మూత్గా రోజు అయితే గడిచిపోతుంది. చూసారు కదా, 18, 19, 20 తారీఖులలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను అండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.